హాయ్ అండి, welcome to N R Collections.
So యూట్యూబ్లో అయితే చాలా రోజుల నుంచి అసలు ఏం వీడియోస్ చేస్తలేము. సో అందుకే ఈరోజు చేద్దామని ఫిక్స్ అయ్యి ఇట్లా అరేంజ్మెంట్స్ చేసుకున్నా.
మొన్న బిజినెస్ ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా అవార్డు వచ్చింది కూడా, తక్కువ టైంలో ఎక్కువ రీచ్ వచ్చింది అండ్ కలెక్షన్ బాగుంది. ఎక్కడికి వెళ్ళినా ఎన్ఆర్ కలెక్షన్ అని ఒక బ్రాండ్గా క్రియేట్ అయిపోయింది కాబట్టి అవార్డు వచ్చింది. అండ్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా మా ఇద్దరినే సెలెక్షన్ చేసుకోవడం జరిగింది కాబట్టి అసలుకి అది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలుకి ఆ రోజు కాల్స్ రాగానే అసలు మేము ఆనందానికి అవధులు కదరా.
అసలు నో వర్డ్స్. అవును, ఆ అవార్డు అనేది మా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అక్క మనకి.
కాకపోతే ఇట్లాంటి అవార్డ్స్ ఎన్నో అంతే చూసే వాళ్ళకి చిన్నదే అనిపించవచ్చు, కానీ మేము చేసేదానికి మాకు అసలు పెద్ద అవార్డే అది కదరా.
అంటే మన అలాంటి అవార్డ్స్ వల్ల ఇంకా చెయ్యాలనే పుషప్ ఎక్కువ అవుతుంది.
చెయ్యాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. అవును,
మొన్న మనకి అవార్డు వచ్చినందుకు కూడా అక్క చాలా మంది కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. సో వాళ్ళందరికీ thank you very much. So మీ అందరి సపోర్ట్ ఎప్పుడు మా పైన ఇట్లనే ఉండాలి, ఇంకా అలాంటి అవార్డు చాలా రావాలి.
సో ఇంత తక్కువ టైంలో ఎట్లా అవార్డు వచ్చింది అనేది అందరు ఇదే అయిపోయింది. కాకపోతే తక్కువ టైంలో ఎక్కువ రీచ్ వచ్చింది అనేది గుర్తింపు ఎక్కువ వచ్చింది కదా.
కానీ అక్కడ కూడా వాళ్ళు మనల్ని అన్న విధానం అదంతా చూసుకుందే చాలా బాగుంది.
అవును,
సో ఇన్స్టాగ్రామ్లో ఎక్కువసేపు మీకు కంటెంట్ ఇవ్వలేం కాబట్టి యూట్యూబ్లో మీకు ఎంత కావాల్సిందో అంత కంటెంట్ మేము ఇవ్వగలుగుతాం. సో ప్రతి శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి అక్కడ నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన.
ఈ రోజు అయితే ఫ్యాన్సీ బనారస్ శారీ చూపిస్తాము. ఇది చూపిరా, బ్లూకి ఇది రెడ్ కాంబినేషన్ వచ్చింది.
బ్లూకి రెడ్ కాంబినేషన్ వచ్చి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. ఇదిగోండి కలర్ కాంబినేషన్ కూడా మస్తు వచ్చింది.
పళ్ళు కూడా
ఇప్పుడు బ్రైడల్ కాబట్టి, బ్రైడల్ సీజన్ కాబట్టి పెట్టేటోళ్ళకు పెట్టొచ్చు, అండ్ దగ్గర వాళ్ళు కూడా కట్టుకోవచ్చు కదా అక్క. అంటే అందరూ హెవీ ప్రైస్ పెట్టి కొనలేరు కాబట్టి.
అందరు. ఇది ఎంత రాజేష్? థర్టీన్ హండ్రెడ్ రూపీస్, పదమూడు వందల రూపాయలు మాత్రమే ఇది ప్రైస్.
విన్నారు కదా ప్రైస్,
కానీ ఇది ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ లాగా ఉంది ఇది. బయట కూడా మన దగ్గర two thousand five hundred minimum ఇది రేటు.
చాలా గ్రాండ్గా ఉంది. సో ఇందులో ఆల్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఒకసారి కలర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇది ఎల్లోకి ఆల్ ఓవర్ వచ్చి సేమ్ క్వాలిటీ సేమ్ అన్ని. ఇందులో ఒక ట్వంటీ కలర్స్ ఉన్నాయి. ఎల్లోకి ఇది గ్రీన్ కలర్ వచ్చింది, చిన్న చిన్న బార్డర్స్ వచ్చి. ఒకసారి చూడండి, ఇది ఇది ఒకటి మీకు ఆన్లైన్లో కావాలనుకున్నా వెబ్సైట్లో కావాలనుకున్నా అవైలబుల్గా ఉన్నాయి.
చూసిలా శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మంచి పట్టు లుక్ కనిపిస్తుంది. అండ్ శారీ ప్రైస్ కూడా చాలా తక్కువ. ఎంతక్క?
పదమూడు వందల రూపాయలేరా.
ఎంత మంచి రిచ్ లుక్ కనిపిస్తుంది.
ఎల్లో కూడా చూడరా, ఇది గ్రీన్ కలర్ వచ్చి చాలా బాగుంది కాంబినేషన్. ఇది అంతా జరీ వర్క్ వచ్చి చిన్న చిన్న ఆల్ ఓవర్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది, మ్యాంగో డిజైన్స్ వచ్చింది ఇదంతా. దీనికి
ఇంకా ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి.
దీని కాంబినేషన్ కూడా గ్రీన్ వచ్చిందిరా, ఈ కలర్ కాంబినేషన్ గ్రీన్ వచ్చింది.
బ్లౌజా
బ్లౌజ్ హ్యాండ్స్ కు బార్డర్ వచ్చింది.
బార్డర్ వచ్చేసింది. సూపర్. రామా గ్రీన్ కి కాఫీ కలర్ కాంబినేషన్ తో బార్డర్ వచ్చింది చూడండి. శారీ లుక్ అయితే మస్తు ఉంది అసలు. ఏ శారీకి ఆ శారీ హైలైట్ గా కనిపిస్తుంది.
ఇలా బ్లౌజ్ కూడా కాంబినేషన్స్ అన్ని సేమ్ అలానే వచ్చినాయిరా. బ్లౌజులు అన్ని ఆపోజిట్ వచ్చేసినాయి.
ఎస్,
కాఫీ కలర్ వచ్చింది బ్లౌజెస్ కూడా.
కాఫీ కలర్ వచ్చేసి ఇట్లా బార్డర్ వచ్చేసింది.
అండ్ దీనికి కూడా ఇందులో కూడా గ్రీన్ కలర్కి ఇది రెడ్ వచ్చింది, ఈ రెడ్ కలర్కి రెడ్ బ్లౌజ్ వచ్చింది.
సో ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ ఆప్షన్ కావాలనుకుంటే ఆ కలర్ ఆప్షన్ తీసేసుకోవచ్చు.
ఒకసారి చూపించేస్తాం మీ కలర్స్ కూడా ఇట్లా అంటాం. మీకు ఒకసారి మీకు కావాలనుకున్న వాళ్ళు సెలెక్షన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి పంపివ్వండి మాకు వాట్సాప్ నెంబర్కి. ఇదిగోండి చూపి.
అండ్ మీరు మా నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వన్స్ కామెంట్ రూపంలో చెప్పండి. అంటే మేము ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి మీ మీకు మా వీడియోస్ ఎట్లా రీచ్ అవుతున్నాయో మాకైతే అర్థం కావట్లేదు. అంటే మీరు మా నుంచి ఇంకా ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉందో వన్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి ఖచ్చితంగా.
ఇది ఆరెంజ్కి పింక్, లైట్ పింక్ కలర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా సేమ్ అన్ని ఆపోజిటే. ఈ పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చేసింది.
పళ్ళు చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది.
రిచ్ లుక్ ఉందిరా. రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ కదరా, చాలా బాగుంది క్వాలిటీ కూడా.
అవును
ఆ మధ్యలో కూడా Banaras fancy twelve fifty thirteen hundred అంటే దాదాపు ఒక two hundred sarees just two డేస్లోనే సేల్ చేసాం.
అవును.
టూ హండ్రెడ్ sarees ఒక రీల్లోనే.
యూట్యూబ్ కంటెంట్ ఏం చేయాలా, ఎట్లా మీరు రిసీవ్ చేసుకుంటారో మాకు అర్థం అవ్వట్లే. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చెప్పండి, ఇంకా ఇలాంటి వీడియోస్ తీసుకొస్తాం, మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి రెడీ ఉన్నాం.
ఎట్లా కావాలి, ఏం sarees కావాలి, ఏ రేంజ్లో కావాలి అనేది ఒకసారి చెప్పండి. మేము డైలీ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాం మీకు sarees.
మీ కామెంట్సే మాకు బలం.
ధైర్యం. ఇవి ఇది వచ్చేసి లెమన్ ఎల్లోకి స్కై బ్లూ వచ్చింది. మీకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళు బాగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు రీల్లో మీకు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, సరిగ్గా కనిపించట్లేదు sarees అని అంటున్నారు కాబట్టి యూట్యూబ్లో కూడా చేస్తున్నాం మేము.
నిజంగా ఒకప్పుడు నాకు శారీ కలెక్షన్ నిజంగా తెలియదబ్బా, కానీ ఇక్కడికి ఈ బిజినెస్లోకి ఎంటర్ అయినాక శారీ గురించి అయినా, శారీ క్వాలిటీ అయినా, ఆ ప్రైజెస్ అయినా అన్ని చాలా చాలా మంచి మీ అందరి కోసం ఇంకా లోతుకెళ్ళి అన్ని తెలుసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో
ఇది చూడరా, పెళ్లి కూతురు కట్టుకుంటే పెళ్లి పెళ్లి కూతురు చేసే టైంకి కట్టుకుంటే ఎంత బాగుంది చూడు. ఎల్లో కలర్ సేమ్ bridal కలెక్షన్ లాగా లేదారా?
బాగుంది. అది హల్దీ ఫంక్షన్ కి కూడా చాలా బాగుంటది.
అదే హల్దీ ఫంక్షన్ కానీ. ఈ రెడ్ కూడా స్కై బ్లూ కలర్ వచ్చింది కాంబినేషన్ లో. సేమ్ యాజ్ it is అన్ని ఆల్ ఓవర్ వచ్చి మ్యాంగో డిజైన్ వచ్చి వచ్చింది. జస్ట్ దీని వర్త్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పదమూడు వందల రూపాయలు మాత్రమే. ప్రతిదీ అంతే. ఇది వైట్కు రెడ్ కాంబినేషన్, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కూడా వైట్ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళు కూడా
ఏదైనా వ్రతాలు పూజలు ఉన్న టైంకి చాలా బాగుంటది.
చాలా బాగుంది ఇది కూడా.
టెంపుల్స్ కి మెయిన్ కేరళకి వెళ్ళే వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే కేరళలో అందరు ఇవే sarees కట్టుకున్నారు.
పదమూడు వందల రూపాయలు అంటే నమ్మొచ్చేటట్టుందా?
ఇది వచ్చేసి వైట్ కలర్ కి రెడ్ కాంబినేషన్ తో వచ్చింది. ఈ శారీ చూస్తే నాకైతే అమరన్ సినిమాలో సాయి పల్లవి గారు కట్టుకున్నారు, కొంచెం సేమ్ అట్లనే ఉంది. అంటే ఇక్కడ డిజైన్ వచ్చింది, అక్కడ ప్లెయిన్ వచ్చింది, కానీ చాలా బాగుంది, మంచి లుక్ కనిపిస్తుంది. కేరళ వెళ్ళే వాళ్ళు అయితే ఇలాంటి sarees విజిట్ చేయొచ్చు.
కేరళ.
ఇప్పుడు అనుకుంటున్నా నేను ఈ కలెక్షన్ అప్పుడు వస్తే నేను తీసుకెళ్లేదాన్ని అని. సో చాలా మంది మా బ్రాండ్ నమ్మి మమ్మల్ని నమ్మి చాలా మంచి పాజిటివ్ గా తీసుకుంటున్నారు. అండ్ మా కలెక్షన్ కూడా మీకు అంతే పాజిటివ్ తో అంత మంచి రీజనబుల్ ప్రైస్ తో మీ అందరి ముందుకు తీసుకొస్తున్నా కాబట్టి సో మీ అందరి సపోర్ట్ ఎప్పుడు మా పైన ఇట్లనే ఉండాలి. సో ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాం అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాం, వన్స్ చెక్అవుట్ చేయండి.
ఇవన్నీ కలర్ కాంబినేషన్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి.
So sarees daily daily updates కావాలంటే వన్స్ మా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా తెలియని వాళ్ళ కోసం డిస్క్రిప్షన్ ఇస్తాం, వన్స్ చూడండి.
ఎన్ఆర్ కలెక్షన్ పేజీని ఫాలో అవ్వండి, ఎన్ఆర్ కలెక్షన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. కాబట్టి మంచి మంచి అప్డేట్స్ వస్తాయి మీకు.
Thank you.
Thank you.